హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాము. ఓకే అండి, వచ్చేయండి. ఇంకా కందికాయల పులుసు ఇది, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కందికాయలు. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొంచెం చిట్లాల, చిట్లిన తర్వాత ఇంకా ఎర్రగడ్డ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ ముందే. ఎర్రగడ్డ టమోటా, పచ్చిమిర్చి అవి తెల్లవాయలు కట్ చేసి పెట్టుకున్నా. కరివేపాకు, కొత్తిమీర, మసాలా అన్నీ రెడీగా పెట్టుకున్నా ముందే. ఇంకా కంది గింజలు కూడా ఒలిచి పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత ఎర్రగడ్డ, తెల్లగడ్డ అన్నీ తిరువాత వేసేసుకోవాలి. తిరువాతకి వేసుకున్నాక టమోటా అన్నీ కొంచెం మగ్గాల. కొంచెం మగ్గిన తర్వాత ఈ మసాలా అనేది వేసేసుకోవాలి. కందిగింజలు వేసుకోవాలి, కడిగి పెట్టేసుకొని కడుక్కొని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇవన్నీ కొంచెం మగ్గాల. మగ్గిన తర్వాత నేను ఇంకా మసాలాల గురించి చెప్తా. ఇంకా మసాలాలు వచ్చేసి తెల్లవాయి, అల్లము అన్నీ మిక్సీకి వేసుకోవాలి. కారం పొడి, ధనియాల పొడి, పసుపు, చెక్క లవంగాలు ఇంకా అవన్నీ కలిపేసి మిక్సీకి ఆడించుకోవాలి. కొబ్బరి, ఒట్టి కొబ్బరి వేస్తాను నేనైతే. ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవాలి కొంచెం లైట్గా, ఎందుకంటే చిక్కగా ఉండాలి కదా కొంచెం, అందుకు ఒట్టి కొబ్బరి వేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం మగ్గాలి. అట్లా మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసేసుకొని లైట్గా ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. అంతే, అయిపోయాయి. 3-4 విజిల్లు వస్తే అయిపోయాయి అంతే. ఇంకా వెజిటేబుల్ బిర్యానీ ఇది చూసేయండి. వెజిటేబుల్ అది గోబీ పువ్వ, అది వచ్చేసి ఇది ముల్లంగి, క్యారెట్, బీన్స్, ఆలుగడ్డ. ఇంకా కింద టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు. టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి. ఫస్ట్ వచ్చేసి పెనం పెట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటాము మేము లైట్గా. ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకోవాలి. మాకు ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకుంటాము. సాజీరా ఎక్కువ, అంటే బిర్యానీకైనా సాజీరా ఎక్కువ వాడతాం మేము. సాజీరా, చెక్క, లవంగాలు, అది జీడిపప్పు, ఓకే, జీడిపప్పు ఆ తర్వాత అది కొంచెం మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇంకా తెల్లవాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టి పెట్టుకున్నాం ముందే. ఇంకేం వేయమండి దీంట్లో, మసాలాలు తక్కువ వేసుకుంటాం. ఎందుకంటే ఘాటుగా ఉంటే ఎక్కువ తినబుద్ధి కాదు, అందుకు మసాలాలు తక్కువ. ఇంకొచ్చేసి అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కొంచెం మగ్గి కొంచెం అట్లా వేయించి, ఇంకా తర్వాత టమోటా, ఎర్రగడ్డ వేసుకోవాలి. ఎర్రగడ్డ పచ్చిమిర్చి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా తర్వాత టమోటా అన్నీ వేసేసుకోవాలి. టమోటా వెజిటేబుల్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోవాలి. కొంచెం మగ్గాల. కొంచెం మగ్గినాక కొంచెం లైట్గా ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం గరం మసాలా వేసేసుకొని, నేనేం వాటర్ అంటే లేట్ అయిపోయింది మధ్యాహ్నం, అందుకని ఎసరు పెట్టా. అవతల ఎసరు పెట్టి రైస్ కడిగి పెట్టుకున్నా. రైస్ కుక్కర్లోనే ఎక్కువ అంటే బాగా పొడి పొడిగా బాగా అవుతుంది. ఈ చెరువు మామూలుగా స్టవ్ మీద చేసామంటే కూడా కొంచెం అడుగంటడం అలా ఉంటుందని నేను రైస్ కుక్కర్లోనే వండేసుకుంటాము. ఇంకా దమ్ బిర్యానీ అలాంటివి అయితే ఇంకా గ్యాస్ మీద వండుకుంటాము. అదే అండి, కాంబినేషన్ బాగుందా చూసేయండి. ఈ భలే ఉన్నింది, సూపర్ ఉన్నింది. అంటే ఎక్కువ మసాలాలు ఎక్కువ వేసుకోలేదు కదా, లైట్ లైట్గా కాబట్టి ఎగుటు లేకుండా బాగుంది రైసు. రైస్కు కర్రీ బాగా సూపర్గా ఉన్నింది. ఇంకంతే అండి, రైస్ పెట్టేసాము. రైసు వచ్చేసి ఇంకా రైస్ కుక్కర్లో తెలుసు కదా, ఇంకా ఉప్పు వేసేసుకొని పెట్టేసుకోవాలి అంతే. కొత్తిమీర అవి వచ్చేసి ఇంకా పైన రైస్ అయినాక మళ్ళీ కొంచెం ముందు కొంచెం వేసుకుంటాము, మళ్ళీ పైన కొంచెం లైట్గా చల్లుకోవాలి. ఇంకంతే. లాస్ట్ వచ్చేసి ఇంకా రెండు కలిపి బాగుందండి. మేము తిన్నాం కదా మధ్యాహ్నం, మీరు కూడా ట్రై చేయండి. మేమైతే వంటలు చాలా బాగా చేస్తామండి. మీరు కూడా ట్రై చేయండి, ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. మా వీడియో ఎక్కడి దాకా వెళ్ళిందో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.